నమస్కారం, Sri vartha న్యూస్కి స్వాగతం. మున్సిపల్ కార్మికుల సమ్మె ఎనిమిదవ రోజుకు చేరుకుంది. మంగళవారం మున్సిపల్ కార్మికులు అర్ధనగ్న ప్రదర్శన చేస్తూ రాష్ట్ర ప్రభుత్వానికి నిరసన తెలిపారు.
సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం. మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేసేంత వరకు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు రెగ్యులర్ చేసేంత వరకు, కనీస వేతనం ఇరవై ఆరు వేల రూపాయలు ఇచ్చేంత వరకు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులకు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికులు ఇల్లు ఇళ్ల స్థలాలు ఇచ్చేంత వరకు, ఇంజనీరింగ్ కార్మికులకు రిస్క్ అలవెన్స్ ఇచ్చేంత వరకు, పారిశుద్ధ కార్మికుల హెల్త్ అలవెన్స్ ఇచ్చేంత వరకు, మున్సిపల్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి, మున్సిపల్ కాంట్రాక్ట్ కార్మికుల పట్ల రాష్ట్ర ప్రభుత్వ నిర్లక్ష్య వైఖరి. పోరాటం మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యేంత వరకు పోరాటం. మున్సిపల్ కార్మికుల సమస్యల పరిష్కారం అయ్యే.
రాష్ట్ర ప్రభుత్వము ఎనిమిది రోజులు అయితన్నా ఈ పొద్దు చర్చలకు పిల్లంపించింది. ఈ చర్చల్లో భాగంగా సమాన పనికి సమాన వేతం, రిస్క్ అలవెన్స్, హెల్త్ అలవెన్స్ దాంట్లో కూడా అమలు చేసి తక్షణమే పారిశుద్ధ కార్మికులకు ఇరవై ఆరు వేల రూపాయల జీతం ఇవ్వాలని, ప్రతి కార్మిక కుటుంబానికి మేమున్నామని ఆదుకోవాలని ఈ గవర్నమెంట్ ఈరోజు చర్చలకు పిలిచింది. ఈ చర్చల్లో వాళ్ళు మాకు స్పందించి తగిన న్యాయం చేయాలని గవర్నమెంట్ని మనస్ఫూర్తిగా వేడుకుంటున్నాము.
కదిరి మున్సిపాలిటీ తరఫున ఎనిమిదవ రోజు నిరవధిక సమ్మె జరుగుతున్నది. ఈ సమ్మెకు భాగంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ఇంతవరకు మా మున్సిపల్ కార్మికుల సమస్యలను ఒక్కటి కూడా పట్టించుకోవడం లేదు, పెడదారిన పట్టిస్తున్నది. మేమేం పెద్ద కోరికలేం కోరడం లేదు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతున్నాము. అట్లాగే మాకు ఇళ్ల స్థలాలు కానీ ఇవ్వాలని కోరుతున్నాము. రెగ్యులర్ మున్సిపల్ కార్మికులను రెగ్యులర్ చేయాలని మా డిమాండ్, ప్రధాన డిమాండు. సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతున్నాము.
ఈరోజు ఎనిమిదో రోజు జరుగుతుంది సమ్మె చేయబట్టి మేము మేము సమ్మె రోజు ఎనిమిదో రోజు జరుగుతుంది సమ్మె చేయబట్టి సుప్రీంకోర్టు తీర్పు ప్రకారము జగన్మోహన్ రెడ్డిని అడుగుతున్నాము, మాకు న్యాయం చేయాలని, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలని కోరుతున్నాము. అట్లే పర్మనెంట్ చేస్తాడని ఆశతో ఉన్నాము. మాకు ఇంతవరకు ఏమి స్పందన ఇచ్చలేదు జగన్మోహన్ రెడ్డి. ఇప్పుడు నాలుగున్నర సంవత్సరం అవుతుంది, ఇంతవరకు ఏమి మున్సిపాలిటీ వాళ్ళకి ఏమి కూడా స్పందించడం లేదు ఆయన జగన్మోహన్ రెడ్డి.
శ్రీ సత్యసాయి జిల్లా జిల్లాలో మున్సిపల్ కార్మికులు ఎనిమిది రోజుల నుంచి నిరాహార దీక్ష చేపట్టడం జరుగుతుంది. ఈ నిరాహార దీక్షను ఈరోజు కదిరి మున్సిపల్ పట్టణ కేంద్రంలో బట్టలు విప్పి అర్ధనగ్న ప్రదర్శనతో నిరసన కార్యక్రమం చేపట్టడం జరుగుతుంది. ఈ కార్యక్రమంలో రాష్ట్రంలో ఉన్నటువంటి నలభై ఆరు వేల మంది పారిశుద్ధ్య కార్మికులు, పదహైదు వేల ఉన్నటువంటి ఇంజనీరింగ్ కార్మికులు, అండర్ డ్రైనేజ్ కార్మికులు, క్లాప్ డ్రైవర్లు ఈ సమ్మెలో పాల్గొనడం జరుగుతుంది. రాష్ట్ర ప్రభుత్వం మున్సిపల్ కార్మికులకు జగనన్న ఇచ్చిన హామీని అమలు చేయాలి, సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం. అదేవిధంగా జగనన్న గారు చెప్పారు, కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్ విధానం పేర్లు వేరే తప్ప కాంట్రాక్ట్ అవుట్సోర్సింగ్లో పనిచేసే కార్మికులందరినీ మా ప్రభుత్వం వస్తే పర్మనెంట్ చేస్తామనేసి నాలుగు సంవత్సరాల క్రితం జగనన్న గారు హామీ ఇచ్చారు. ఆ హామీని అమలు చేయాలనేసి ఈరోజు కోరుతున్నాం. హెల్త్ అలవెన్స్ కొన్ని సెక్షన్లకు మాత్రమే ఇచ్చారు. ఇంజనీర్ సెక్షన్లకు health allowance, risk risk allowance ఇవ్వండి అనేసి అడుగుతున్న రాష్ట్ర ప్రభుత్వం ఇంతవరకు స్పందించలేదు. ఇరవై ముప్పై సంవత్సరాల నుంచి వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు, పెన్షన్లు, వికలాంగుల పెన్షన్లు కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వం తొలగించడం జరిగింది. అందుకోసమనే ఈరోజు మా సమస్యల పరిష్కారం కాకపోతే రాబోయే కాలంలో మేము ఉద్ర పోరాటాలు ఉధృతం చేస్తామని చెప్పేసి తెలియజేస్తున్నాం. అందులో భాగంగానే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు సమ్మెకు పిలిపించారు. సమ్మెలో భాగంగా మా ప్రధాన డిమాండ్లు పర్మనెంట్ చేయాలి, సమాన పేనకు సమాన పనికి సమాన వేతనం ఇవ్వాలి, రిస్క్ అలవెన్స్, హెల్త్ అలవెన్స్ ఇవ్వాలనేసి మేము డిమాండ్ చేస్తున్నాం.